ప్రేమికులను విడదీసిన పెద్దలను చూస్తూ ఉంటాం. ప్రేమ కథలు విషాదాంతంగా ముగిసిన సందర్భాలను వినుంటాం. ప్రేమను గెలిపించే పోరాటం మాత్రం మనకు అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి పోరాటమే ఒకటి సంప్రదాయంగా ఆస్పరి మండలం కైరుప్పల గ్రామంలో కొనసాగింది. ప్రేమికులైన వీరభద్రస్వామి కాళికాదేవిని ఒక్కటి చేసింది.
Kurnool జిల్లా ఆస్పరి మండలం కైరుప్పాల గ్రామంలో శ్రీ భద్రకాళీదేవి వీరభద్రస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఉగాది సమయంలో ఇక్కడ జరిగే పిడకల సమరం వెనుక కూడా ఇంట్రెస్టింగ్ స్టోరీ ప్రచారంలో ఉంది. పిడకల సమరం ఈ సంవత్సరం వేలాది మంది జనం సమక్షంలో ఉత్కంఠభరితంగా సాగింది. సమరంలో 30 మంది స్వల్పంగా గాయపడ్డారు. సంప్రదాయం ప్రకారం కారుమంచి నుంచి పెద్దరెడ్డి వంశస్థుడైన నందకిషోర్ రెడ్డి గుర్రంపై మంది మార్బలం మేళతాళాలతో కైరుప్పలకు వచ్చి ఆలయంలోకి వెళ్లి పూజలు చేసి వెనుతిరగగానే ఈ పిడకల సమరం మొదలైంది. వీరభద్రస్వామి, కాళికాదేవి వర్గీయులుగా గ్రామస్తులు విడిపోయారు. పరస్పరం పిడకలతో దాడి చేసుకుంటారు. వందల సంఖ్యలో పిడకలు గాల్లోకి లేచి ప్రత్యర్థి వర్గంపై పడుతుంటే ఉత్సాహం రెట్టింపైంది. పిడకల దుమ్ము ఆకాశాన్నంటింది. తమను తాము రక్షించుకుంటూ ఎదుటివారిపై పిడకలు విసురుకుంటూ గుంపులు గుంపులుగా ప్రజలు కదిలారు. ఓసారి ఒక వర్గం వారిది పైచేయి అయితే ఇంకోసారి మరో వర్గం వారిది పైచేయిగా నిలిచింది.
ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి జనాలు కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మరి ఈ యొక్క పిడకల సమరంలో ఒకరినొకరు భక్తితోన మరి యొక్క కాళికాదేవి వీరభద్రస్వామి వర్గీయులు ఒకరినొకరు పిడకలతో కొట్టుకోవడం జరిగింది.
పిడకలు అయిపోయేంత వరకు అరగంట పాటు ఈ సమరం కొనసాగింది. దెబ్బలు తగిలిన వారిని స్వామివారి విభూది అంటించుకుని వెళ్లారు. ఈ సమరం ముగిసిన తర్వాత గ్రామ పెద్దలు పంచాయతీ చేసి కాళికాదేవి వీరభద్రస్వామివారి వివాహానికి అంగీకారం తెలిపారు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు కైరుప్పల చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది ప్రజలు తరలివచ్చారు. భద్రకాళీదేవి వీరభద్రస్వామి కోసం గ్రామస్తులు వందల ఏళ్ల క్రితం చేసిన ఈ పిడకల పోరాటాన్ని గ్రామస్తులు నేటికీ పాటిస్తున్నారు. నిన్న జరిగిన పిడకల సమరం హోరాహోరీగా సాగింది. ఈ సంగ్రామంలో 30 మంది స్వల్పంగా గాయపడ్డారు.